एक तरफ जय श्री राम तो दूसरी तरफ हालेलुयाह के नारे। भगवान राम और ईसाइयों के ईश्वर ईसा मसीह भी शायद यही सोच रहे होंगे कि दोष आखिर किस पक्ष को दें। धन और बल के आधार पर धर्म परिवर्तन करना गलत है, इस बात में कोई दो राय नहीं। लेकिन अंबाला में आज जो हुआ उसमें किसका कसूर है, ये आप तय करें।
पंजाब में इस जश्न को सिख धर्म की परंपरा के अनुसार मनाया जा रहा है, जिसमें संध्या फेरी और शोभा यात्राएं निकालकर लोगों को यह बताया जा रहा है कि दुनिया में जब पाप बढ़ रहे थे तब उन पापों को खत्म करने के लिए क्रिसमस के दिन ईसा मसीह का जन्म हुआ था और वो
తర్వాత పంజాబ్ ఎందుకు ఈ విధంగా మారుతుంది అని చెప్పి మరి ఇంకొక NEWS కూడా క్రియేట్ చేశాడు. అంటే ఇప్పుడు ఇతను చేసే ప్రైమ్ టైంలో ఏదైతే NEWS ఉన్నాయో కంప్లీట్గా క్రిస్టియానిటీ పైననే ఉంటుంది. పైగా ఎక్కువగా ఈ 10 సంవత్సరాలలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మధ్యలో జరిగే గొడవలు ఎంత దారుణంగా పెరిగిపోయాయి అంటే బహుశా ఎప్పుడు కూడా మన ఇండియా ఇండిపెండెంట్ కాక ముందు కూడా జరగలేదేమో. ఇలాంటి విషము అనేది ప్రతిరోజు సమాజంలో కక్కుతా ఉంటే మనిషి హృదయంలో ఈ విషం అనేది ఎక్కదా, నరనరాలు పాకదా, తన మైండ్ అంతా ఎక్కువగా ఈరోజు మన సమాజంలో ఉన్న యవనస్తులకు ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఉద్యోగము ఉన్నా ఆ ఉద్యోగంలో సరి అయిన జీతాలు లేవు. అలాంటి సమయంలో ఎక్కడి నుండి అయితే ఈజీ వర్క్స్ వస్తాయో, ఈజీ మనీ వస్తుందో, ఎందులో పోతే వాళ్ళకి ఈజీగా డొనేషన్స్ వస్తున్నాయో అలాంటి దాంట్లో జంప్ అవుతున్నారు. ఎదుటివాడు ఎంత కష్టాల్లో ఉన్నాడని, ఎదుటివాడు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాడని అవన్నీ చూడక వాడు ఏ మతానికి సంబంధించిన వాడో, అతను ఏ కులానికి సంబంధించిన వాడు అని చెప్తూ వాళ్ళపైన దాడి చేస్తున్నారండి. చిన్న చిన్న దానికి ప్రొపగాండాస్. జొమాటో మనం చూసాము మొన్న. తర్వాత అదే విధంగా ఇంకొక చోట హరే రామ హరే కృష్ణ అని చెప్తూ భజనలు చేస్తూ ఉన్నారు. మరి ఇంకొక చోట క్రిస్టియన్ స్కూల్స్లో పోయి పాస్టర్ని బెదిరించడము. ఇదంతా ప్రొపగాండా క్లియర్ అర్థమవుతుందా మీకు? ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఒక్కవేళ సీసీ కెమెరా ఫుటేజెస్ ఇవన్నీ బయట పెడితే ఎక్కడికక్కడ క్లియర్ అయిపోతుందండి. ఒకరి మీద ఒకరు నిందలు వేస్తూ, అందులో మన తెలుగులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఛానల్స్ క్రియేట్ చేసుకున్నారు. వీళ్ళ పని ఒకటే, ఎప్పుడు చూసినా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ వీళ్ళ మధ్యలో ఏదో డిస్కషన్ అని చెప్తున్నారు. కానీ ఒక్కవేళ వాళ్ళ మాటలు వింటే వన్ సైడ్ మాత్రమే ఉంటుంది. కేవలం వన్ సైడ్ మాటలే మాట్లాడుతూ ఉంటారు. మీ పాస్టర్లు ఎందుకు ఇంటింటికి తిరుగుతున్నారు, మీ సేవకులు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ మాటలతోనే మాట్లాడుతూ ఉంటారు. మీరు చూడండి, కేవలం క్రిస్టియన్స్ పైననే వీళ్ళు మాట్లాడుతున్నారు. కేవలం క్రిస్టియన్స్ పాస్టర్లను పిలుస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. కొన్ని ఛానల్స్ అయితే కేవలము పాస్టర్లను పిలిచి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నారు. పాస్టర్లతో ఏందండి ఇంటర్వ్యూ చేసేది?
పాస్టర్లతో ఇంటర్వ్యూ ఏం చేస్తారు? పాస్టర్లకు వేరే ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే పాస్టర్ ఎందుకు చెప్పాలి దాని గురించి సమాధానము? బైబిల్ గురించి అడగండి, బైబిల్ గురించి చెప్తాం, కానీ వేరే మతం గురించి ఎందుకు అవసరం? అదే మళ్ళీ వేరే మతానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడమనంటే మాటలు రావు. కేవలము ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళే టార్గెట్ చేస్తూ, అంటే సమాజానికి కూడా ఎలాంటి ఇంటర్వ్యూస్ కావాలి అంటే ఎవడెక్కడ కొట్టుకొని వస్తున్నారు అనేది చూస్తూ ఉంటారు. ఇంకా ఇప్పటి వరకు అవేర్నెస్ రాకపోతే ఇంకా ఎప్పుడు క్రైస్తవుడు నిలబడతాడు? సమాజం ఎప్పుడు నిలబడుతుంది? యవనస్తులు ఎప్పుడు తన జీవితాన్ని సరిదిద్దుకుంటారు? ఈరోజు క్రిస్టియానిటీలో వచ్చిన వాడు తాగుడు మానేశాడు, తన కుటుంబాన్ని మంచిగా చూసుకుంటున్నాడు, తన భార్య పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నాడు. ఇంకేం కావాలి? సమాజంలో ఒక మనిషి మారుతూ ఉంటే సమాజానికి ఇష్టం ఉండదా? తాగుకుంటా, తన్నుకుంటా, భార్య పైన లేనిపోని అనుమానాలు, లేనిపోని డౌట్లు పడుతూ ఆమెను కొట్టడం. సమాజంలో ఒక మనిషి మారుతూ ఉంటే ఇంకొక మనిషి ఎందుకు దాన్ని ఆపనికి ట్రై చేస్తూ ఉంటాడు? కేవలం ధర్మం పేరుమిట అండి. ధర్మం పేరుట ఈరోజు సమాజము చాలా మోసం చేస్తుంది. దాంట్లో ఎక్కువగా న్యూస్ మీడియాస్, అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్న చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ దీని మీదనే, ఇలాంటి విషయాన్నే టార్గెట్ చేస్తూ సమాజంలో ఎలాంటి NEWS స్ప్రెడ్ చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.